Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, ఈరోజు మీ ముందుకి ఒకసారి కొత్త వీడియోతో రావడం జరిగిందండి. నంద్యాల జిల్లా బనగానపల్లి మండలం యాగంటిపల్లి గ్రామంలో శ్రీ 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 పెద్దమ్మ తల్లి పదహారు రోజుల తిరునాళ్ళ శుభ సందర్భంగా ఈ గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి కోర్టు అండి, ఇది మూడు వందల కోర్టు అండి. ఈ యాగంటిపల్లె గ్రామ ప్రజలు ఎంత అద్భుతంగా కోర్టును కూడా రెడీ చేయడం జరిగిందండి. కోర్టు మూడు వందల కోర్టు అండి. ఫ్రెండ్స్, మన ఛానల్ నుంచి వీడియోలు అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు వీక్షించండి. ఈ గ్రామంలో జరిగే న్యూ కేటగిరీ విభాగానికి నిర్వహించే పోటీలు ప్రతి ఒక్క జత మన ఛానల్ నుంచి వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. అదేవిధంగా Mithun Ongole Bulls YouTube channel live ఉంటుందండి. ఇక్కడ కోట అండి, మూడు వందల కోట అండి. ఈ స్టోనే అండి న్యూ కేటగిరీ విభాగానికి నిర్వహించే స్టోన్ బండ. ఈరోజు నిర్వహించే న్యూ కేటగిరీ విభాగానికి. ప్రతి ఒక్కరూ మన ఛానల్ నుంచి వీడియోలు అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు వీక్షించండి.